Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో మూడు నాలుగు ఐదు తరగతులకి ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు నాటి నలభైవ రోజు షెడ్యూలు, అదేవిధంగా పిల్లల నోట్స్ ఇలా రాస్తే సరిపోతుంది అనే వివరాలతో పాటుగా ఈరోజు ఇంగ్లీష్ టాపిక్లో బ్లెండెడ్ వర్డ్స్ గురించి డిస్కస్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ బ్లెండెడ్ వర్డ్స్ గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన మిత్రులకు ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు డే ఫార్టీకి సంబంధించినటువంటి షెడ్యూల్లో భాగంగా ముందుగా తెలుగు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాల సేపు అనగా ఒక ఐదు నిమిషాల వరకు సంభాషణ ఉంటుంది. ఈ సంభాషణని ఈసారి స్ట్రీమ్ పిల్లలకి, మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి అందరికీ కూడా ఒకే టాపిక్ జాతీయ పండుగల గురించి మాట్లాడమని చెప్పడం జరిగింది. సో జాతీయ పండుగలు అంటే ఏమిటి, మనం ఎప్పుడు జరుపుకుంటాము అనే విషయాల మీద ఒక ఐదు నిమిషాల సేపు మనం అయితే పిల్లల చేత మాట్లాడింపజేస్తాం. తదుపరి కథకు సంబంధించినటువంటి కృత్యాలు ఒంటి గంట ఐదు నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు అనగా ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ మినిట్స్ ఈ కథకు సంబంధించినటువంటి కృత్యాలు చేపిస్తాం. సామాన్యంగా కథకు సంబంధించినటువంటి కృత్యాల్ని మనకి సంసిద్ధత కార్యక్రమాల్లో భాగంగా నాలుగు నుండి ఐదు రోజుల పాటు చెప్పాల్సి ఉంటుంది. కానీ G F L N షెడ్యూల్లో మాత్రం మనకి రెండు రోజులు మాత్రమే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ నాలుగు నుంచి ఐదు రోజులు చెప్పేటువంటి దాన్ని మనం రెండు రోజులుగా మనం కుదించుకోవాలి. ఇందులో మొదటి రోజు ఉపాధ్యాయుడు స్పష్టమైనటువంటి స్వరంతో సరైన హావభావాలతోటి కథను బిగ్గరగా చదివి వినిపిస్తాడు. విద్యార్థులు ఉపాధ్యాయుడు చెప్పేటువంటి కథను వింటూ జాగ్రత్తగా ప్రతి లైన్ కింద వేలును ఉంచుతారు. తదుపరి ఆ కథ చెప్పిన తర్వాత ఆ కథని తన సొంత మాటలో చెప్పని చెప్పి ఉపాధ్యాయుడు పిల్లల్ని అడుగుతాడు. అది మొదటి రోజు కింద చేసుకోవచ్చు. తర్వాత రోజు ఆ కథలో ఉండేటువంటి సొంత వాక్యాలని లేదా అర్థాలకి, కఠిన పదాలని, అదేవిధంగా పర్యాయ పదాలని ఏమైనా ఉన్నట్లయితే వాటి గురించి ఉపాధ్యాయుడు వివరిస్తే వాటిని విద్యార్థులు నోట్బుక్లో రాసుకునే ప్రయత్నం చేస్తారు. సో ఈ విధంగా అయితే మొదటి రోజు మనము స్పష్టమైనటువంటి స్వరంతో సరైన హావభావాలతోటి కథని బిగ్గరగా చదివి వినిపిస్తాం. తర్వాత పిల్లల చేత ఆ కథని చెప్పిస్తాం. తదుపరి రాయటం కార్యక్రమం ఉంటుంది. ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకి. ఈ రాయటం కార్యక్రమంలో మనం ఇప్పుడు కథ చెప్పుకున్నాం కదా, కథలో పిల్లలకు నచ్చినటువంటి ఏదైనా ఒక అంశం మీద బొమ్మలు వేసి ఆ బొమ్మల యొక్క పేర్లు చెప్పి ఆ పేర్లో ఉండేటువంటి అక్షరాలు వర్ణమాల చాట్లో కానీ గుడింతాల చాట్లో కానీ ఎక్కడ ఉన్నాయో చూపించి వాటిని నోట్బుక్లో రాపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ కథలో ఒక మంచి మనిషి అనేటువంటి పదం ఉందనుకోండి, ఆ పదంలో సెలెక్ట్ చేసుకొని ఆ మమ్ అనేటువంటి అక్షరము వర్ణ గుణింతాల చాట్లో ఎక్కడుందో ఐడెంటిఫై చేపిస్తాం. చేపించి దాన్ని నోట్బుక్లో రాపిస్తాం. అదేవిధంగా చి అనే అక్షరం ఎక్కడుందో చూపిస్తాం, అది గుణింతాల చాట్లో ఎక్కడుందో చూపిస్తాం, దాన్ని నోట్బుక్లో రాపిస్తాం. అదేవిధంగా మా అనే లెటరు వర్ణమాల చాట్లో ఎక్కడుందో గుర్తింపజేస్తాం, దాన్ని నోట్బుక్లో రాపిస్తాం. ఈ విధంగా వర్ణమాల చార్ట్లు లేదా గుణింతాల చార్ట్లు ఐడెంటిఫై చేయించినటువంటి ఆ లెటర్స్ని నోట్బుక్లో రాపించడం వల్ల అది పిల్లల నోట్స్గా కూడా ఉపయోగపడుతుంది. విజిటింగ్ అధికారులు ఎవరన్నా పాఠశాలను సందర్శించినప్పుడు అది పిల్లల నోట్స్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా కథలో చెప్పినటువంటి అంశాలని మనం పిల్లల చేత నోట్బుక్లో రాపిస్తాం. సో ఈ విధంగా అయితే మనం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల సేపు ముప్పై నిమిషాల సేపు వరకు రాయటం కార్యక్రమం చేస్తాం. తదుపరి ఒక ఐదు నిమిషాల సేపు ఆటలు ఉంటుంది. సో ఈ ఆటలు ఎలా ఆడాలి అనేది ఆటల పుస్తకంలో నీట్గా స్టెప్ బై స్టెప్ అయితే వివరించడం జరిగింది. కాబట్టి చక్కగా మనం ఆ ఆటలను గురించి విద్యార్థులకు వివరిస్తాం. తదుపరి ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది, అది వాటర్ బెల్ ఉంటుంది. వాటర్ బెల్ అయిపోయిన తర్వాత గణితానికి సంబంధించిన సెషన్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మొదటి ఐదు నిమిషాల సేపు గణితానికి సంబంధించి గణిత సంబంధిత సంభాషణ చేస్తాం. ఇందులో స్ట్రీమ్ పిల్లలకు వచ్చేసి కొలిచే సాధనాలు వాటి ఉపయోగాల గురించి మాట్లాడింప చెప్పని చెప్పడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చాక్ పీస్ని తీసుకొని దీన్ని దేంతో కొలుస్తాం, అదేవిధంగా జెండా బొంగుని దేంతో కొలుస్తాం, లేకపోతే ఇంకొక వస్తువుని తీసుకొని దీన్ని దేంతో కొలుస్తాం. సో ఇవన్నీ కూడా కొలిచే సాధనాలు వాటి ఉపయోగాల గురించి మనం పిల్లల చేత మాట్లాడింపజేస్తాం. తదుపరి స్థాన విలువల చార్ట్ చదివిస్తాం. రైట్ నుంచి లెఫ్ట్కి వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ ఉంటాయని చెప్తాం. ఆల్రెడీ ఇది పిల్లలకు వచ్చే ఉంటుంది. ఇది వచ్చినట్లయితే వెంటనే మనం సంఖ్యా పోలికలో భాగంగా గుర్తులను పరిచయం చేస్తాం. ఈ గుర్తులు కూడా మనం మూడు రోజుల నుంచి గుర్తులను పరిచయం చేస్తున్నాం. Is equal to సమానత్వపు గుర్తు, అదేవిధంగా డివైడెడ్ బై భాగహారం గుర్తు, ఇంటూ గుణకారం గుర్తు, అదేవిధంగా లెస్ దాన్ తక్కువ, గ్రేటర్ దాన్ ఎక్కువ, కూడిక గుర్తు, తీసివేత గుర్తు మొదలైన వాటిని పరిచయం చేస్తాం. అయిపోగానే వెంటనే మనకి చతుర్విధ ప్రక్రియలోకి ఎంటర్ అవుతాం. ఈ చతుర్విధ ప్రక్రియలో మనకి గుణకారం యొక్క సమస్యల్ని స్ట్రాల్ ద్వారా నేర్పిస్తాం స్ట్రీమ్ పిల్లలకి. ఎక్కువగా స్ట్రీమ్ పిల్లలకి స్ట్రాల్ను ఉపయోగించి మనం పాఠ్యాంశాలని బోధించడం జరుగుతుంది. తదుపరి ఐదు నిమిషాల సేపు ఆటల కార్యక్రమం ఉంటుంది, గుణింతాలతో ఆట అని. తదుపరి మా స్ట్రీమ్ పిల్లలకి స్కై పిల్లలకు చూసినట్లయితే సంభాషణ కార్యక్రమం వాళ్ళు అటెన్షన్లో ఉన్నారనిపించినట్లయితే ఈ ఐదు నిమిషాల సేపు కూడా సంభాషణ చేయించకుండా డైరెక్ట్గా మనం స్థానంలో పరిచయంలోకి వెళ్ళిపోవచ్చు. ఈ స్థానంలో పరిచయంలో భాగంగా ముఖ్యంగా స్ట్రీ మౌంటైన్ పిల్లలకైతే కరెన్సీ నోట్ల ద్వారా కృత్యాలు చేయిస్తాం. స్కై పిల్లలకి కూడా కరెన్సీ నోట్లకు సంబంధించిన కృత్యాలు చేపిస్తాం. సో ఈ విధంగా కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి మెటీరియల్ కూడా మనకి తరల మెటీరియల్లో వచ్చున్నది కాబట్టి దాన్ని తీసుకొని ఆ విధంగా కృత్యాలు చేపిస్తూ ఉంటాం. తదుపరి సంఖ్యా పలికలో భాగంగా స్థాన విలువల్ని విస్తరణ రూపం ద్వారా చార్ట్ ద్వారా నేర్పిస్తాం మౌంటైన్ పిల్లలకి, స్కై పిల్లలకి. సో ఎలా నేర్పిస్తామంటే ఒక వాల్యూ తీసుకొని పిల్లలు ఇది ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది, మరొక విలువను చూపిస్తున్నాం, ఇది ఎంత, ఇది ఏ ప్లేస్లో ఉంది అని పిల్లల చేత చెప్పిస్తాం. అదేవిధంగా ఒక నెంబర్ని తీసుకొని అదే నెంబర్ని వన్స్ ప్లేస్లో ఉంచితే దాని వాల్యూ ఎంత, టెన్స్ ప్లేస్లో ఉంచితే దాని వాల్యూ ఎంత, హండ్రెడ్ ప్లేస్లో ఉంచితే దాని వాల్యూ ఎంత అని చెప్పిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు అనేటువంటి నెంబర్ తీసుకున్నాం అనుకోండి, అది వన్స్ ప్లేస్లో ఉంచితే ఎంత ఫైవ్, టెన్స్ ప్లేస్లో ఉంచితే ఎంత అవుతుంది ఫిఫ్టీ, హండ్రెడ్ ప్లేస్లో ఉంచితే ఎంత అవుతుంది ఫైవ్ హండ్రెడ్, అదే థౌజండ్ ప్లేస్లో ఉంచితే ఫైవ్ థౌజండ్ అని పిల్లల చేత మనం చెప్పిస్తాం. తదుపరి చతుర్విధ ప్రక్రియలో భాగంగా తీసివేతకు సంబంధించినటువంటి పద సమస్యలను చేపిస్తాం కరెన్సీ నోట్ల ద్వారా మౌంటైన్ పిల్లలకి. స్కై పిల్లలకు వచ్చేసి గుణకారం యొక్క పద సమస్యలను చేపిస్తాం. తదుపరి ఆటల కార్యక్రమం ఉంటుంది, ఒక ఐదు నిమిషాల సేపు ఆటలను ఆడిస్తాం. తదుపరి మనకు ఒక షార్ట్ బ్రేక్ ఉంటుంది. ఇంతటితో మనకి గణితం సెషన్ పూర్తయిపోతుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇంగ్లీష్ సెషన్లో మూడు భాగాలు ఉంటాయి. మొదటి పావు గంట, తర్వాత పావు గంట, తర్వాత పది నిమిషాలు ఫార్టీ మినిట్స్. సో మొదటి పావు గంట ఈసారి మనకి పిక్చర్ టాక్ గురించి మాట్లాడించడం జరిగింది. అంటే ఇక్కడ స్ట్రీమ్ పిల్లలకి మీకు మీరు చూసినటువంటి ఏవైనా మూడు మొక్కల గురించి మాట్లాడండి అని చెప్పించడం జరిగింది. అదేవిధంగా మౌంటైన్ పిల్లలకు వచ్చేసి అయితే ఆ మొక్కల యొక్క పార్ట్స్ గురించి, ఏమేమి పార్ట్స్ ఉంటాయి, roots, stem, flower, buds, leaves. So ఆ విధంగా ఒక పావు గంట సేపు మొక్కలు ఉండేటువంటి పార్ట్ల గురించి మాట్లాడిస్తాం. అదే స్కై పిల్లల చేత అయితే ఒక నాలుగు నుంచి ఐదు లైన్స్ని ఆ ప్లాంట్స్ గురించి, ప్లాంట్స్ యొక్క యూసేజ్ గురించి చెప్పిస్తాం. తదుపరి బ్లెండ్ వర్డ్స్ గురించి డిస్కస్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. సో బ్లెండ్ వర్డ్స్ అంటే ఏంటంటే రెండు పదాలు కలిసి ఒక కొత్త పదం ఏర్పడటమే బ్లెండింగ్ వర్డ్ అంటాం దాన్ని. For example smoke, S M O K E smoke అనేది ఒక పదము, ప్లస్ ఎఫ్ఓజి ఫాగ్ అనేది ఒక పదము. ఈ రెండు కలిస్తే smoke plus fog smog, S M O G అనేటువంటి ఒక కొత్త పదం స్మాగ్ ఏర్పడింది. అదేవిధంగా బ్రేక్ఫాస్ట్ అనేది ఒక పదము, లంచ్ అనేది మరొక పదము. ఈ రెండు కలిస్తే వచ్చేదే brunch. Breakfast plus lunch is equal to brunch. అదేవిధంగా మోటార్ ప్లస్ హోటల్, ఈ రెండు పదాలు కలిస్తే మోటల్ అనేటువంటి ఒక పదం వచ్చింది. సో సింపుల్గా చెప్పాలంటే బ్లెండ్ వర్డ్స్ అంటే ఏంటంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ పదాలు లేదా అక్షరాలు కలిసి ఒక కొత్త పదము తయారవటము, వీటిని బ్లెండ్ వర్డ్స్ అంటారు. అదేవిధంగా రెండు వర్డ్స్ రెండు లెటర్స్ కనుక కలిసినట్లయితే వాటిని ఇవి రెండు రకాలుగా ఉంటుంది, స్టార్టింగ్ బ్లెండ్స్, ఎండింగ్ బ్లెండ్స్ అని చెప్పేసి. సో స్టార్టింగ్ బ్లెండ్స్ అంటే ఏంటంటే ఆ పదం యొక్క ప్రారంభంలో రెండు హల్లులు కలిసి వస్తాయి. For example B L A C K black, B L U E blue ఉందనుకోండి, ఇందులో బిఎల్ బ్లాక్, బి అనేది ఒక హల్లు, ఎల్ అనేది ఒక హల్లు, ఈ రెండు కలిసి కలిసి వచ్చినప్పటికీ కూడా వాటి యొక్క సౌండ్ ఇండివిజువల్గా పలుకుతుంది. Black B sound, L sound వచ్చింది. తర్వాత ఏ కానీ సి కానీ పెద్దగా ఇక్కడ హైలైట్ అవ్వలేదు. అదేవిధంగా బ్లూ, బిఎల్ రెండు ఒకే హల్లులు రెండు ఒకేసారి కలిసి వచ్చినప్పటికీ వాటి సౌండ్ మాత్రం ఇండివిజువల్గా స్పష్టంగా పలుకుతుంది బ్లూ అని. ఇక్కడ U U U sound E sound పెద్దగా పలకటం లేదు. అదేవిధంగా క్లాప్, సిఎల్ఏపి, సో సిఎల్ అనేటువంటి సౌండ్ లెటర్లు స్పష్టంగా పలుకుతున్నాయి, ఆ రెండు కూడా హల్లులు. అదేవిధంగా A sound P sound highlight కావడం లేదు. సిఎల్ఓ సికే క్లాక్, సో ఇక్కడ సిఎల్ క్లా, సి సౌండ్ ఎల్ సౌండ్ రెండు హల్లులే, ఆ రెండు కలిసి పలికాయి, కానీ ప్రతి సౌండ్ కూడా స్పష్టంగా పలుకుతుంది. ఈ విధంగా రెండు హల్లులు కలిసి పలికినప్పటికీ ప్రతి సౌండ్ కూడా స్పష్టంగా పలికినట్లయితే వాటిని ఏమంటారంటే బ్లెండెడ్ లెటర్స్ లేదా బ్లెండెడ్ వర్డ్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎండెడ్ బ్లెండ్స్. ఎండింగ్ బ్లెండ్స్ అంటే ఏంటంటే ఇవే సౌండ్స్ చివరిలో వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఏఎన్డి ఉందనుకోండి, హ్యాండ్ హ్యాండ్, ఇక్కడ ఏ సౌండ్ స్పష్టంగా పలకల, కానీ ఎన్ అనేటువంటి హల్లు, డి అనే హల్లు రెండు కలిసి పలికాయి. దాంతోపాటుగా ఆ రెండు కూడా విడిగా స్పష్టంగా వినిపిస్తున్నాయి. N D, S A N D sand. So A sound పలకలేదు ఇక్కడ, ఎన్ సౌండ్ డి సౌండ్ పలికాయి. అదేవిధంగా ప్లాంట్, పిఎల్, ఇక్కడ పి అనే హల్లు ఎల్ అనే హల్లు కూడా స్పష్టంగా పలికాయి. ఇది మనము స్టార్టింగ్ బ్లెండ్గా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏ సౌండ్ హైలైట్ కాలేదు ఇక్కడ, ఎన్టీ. సో పిఎల్ఏఎన్టి, ఎన్టీ అనేటువంటిది ఇక్కడ ఎండ్ సౌండ్ అవుతుంది. టిఈఎన్టి టెంట్. సో టెంట్లో ఇక్కడ ఈ సౌండ్ స్పష్టంగా పలకల, కానీ ఎన్ అనే హల్లు టీ అనే హల్లు చివరిలో ఉన్నాయి, కలిసి ఉన్నాయి, కానీ ప్రతి సౌండ్ అంటే ఎన్ సౌండ్ టీ సౌండ్ స్పష్టంగా పలికాయి. ఈ విధంగా ఉంటే వాటిని ఏమంటే బ్లెండింగ్ వర్డ్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఇక్కడ మరొక ఉదాహరణ చూసినట్లయితే ఇక్కడ ఫ్రాగ్, ఎఫ్ఆర్ఓజి ఫ్రాగ్లో F plus R plus O plus G, ఇందులో మొదటి రెండు హల్లులు ఎఫ్ హల్లు ఆర్ హల్లు ఈ రెండు కలిసి పలికాయి. కానీ ఫ్రా అనేటప్పుడు ఎఫ్ సౌండ్ స్పష్టంగా ఉంది, ఆర్ సౌండ్ స్పష్టంగా ఉంది, కాబట్టి ఎఫ్ఆర్ అనేటువంటిది ఒక బ్లెండ్. ఈ విధంగా వాటి వల్ల ఉపయోగం ఏంటంటే పిల్లలకు రీడింగ్ అనేది సులభమవుతుంది, స్పెల్లింగ్ అనేటువంటిది మెరుగుపడుతుంది, అదేవిధంగా ప్రొనౌన్సియేషను స్పష్టంగా ఉంటుంది బ్లెండెడ్ వర్డ్స్ వల్ల. ఇలాంటి బ్లెండెడ్ వర్డ్స్ని మనం పిల్లలకి చెప్పించాలని చెప్ప చెప్పడం జరిగింది. అది కూడా స్ట్రీమ్ పిల్లలకు వచ్చేసి పది సింపుల్ బ్లెండెడ్ వర్డ్స్, అదేవిధంగా మౌంటైన్ పిల్లలకు వచ్చేసి ఒక పదిహేను బ్లెండెడ్ వర్డ్స్, స్కై పిల్లలకి ఒక ఇరవై బ్లెండెడ్ వర్డ్స్ చెప్పని చెప్పడం జరిగింది. తదుపరి పది నిమిషాల సేపు ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. స్ట్రీమ్ పిల్లలకి రెండు నుంచి మూడు లైన్లు ఉన్నటువంటి పారాగ్రాఫ్, మౌంటైన్ పిల్లలకి నాలుగు నుంచి ఐదు లైన్లు ఉండే పారాగ్రాఫ్, స్కై పిల్లలకి ఆరు నుంచి ఎనిమిది లైన్లు ఉండేటువంటి పారాగ్రాఫ్ ఉంటుంది. ఈ పారాగ్రాఫ్ని పిల్లల చేత బోర్డు మీద రాపించేసి మనం వాళ్ళ చేత చదివిస్తాం. ఒకవేళ వాళ్ళు కనుక చదవలేకపోతే మనమే స్పష్టంగా ఒకసారి చదివి పిల్లల చేత చెప్పని చెప్తాం. సో ఈ విధంగా మనమైతే ఈ ఇంగ్లీష్కి సంబంధించి బ్లెండెడ్ వర్డ్స్ గురించి చెప్పుకోవచ్చు. ఈ బ్లెండెడ్ వర్డ్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక పది నిమిషాల సేపు మనం ఇప్పటి వరకు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు ఇరవై వరకు ఏం తెలుసుకున్నాం అన్నటువంటి విషయాల మీద ఖచ్చితంగా రీక్యాప్సులేషన్ అనేటువంటిది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది.